శాఖ తెలంగాణ వారి ముఖ్య ప్రకటన. మీ చేతిలో ఉన్న మొబైల్ ఫోన్ ఒక
కథ చెప్తాను. ఇండియాలో కొన్ని గింజలు జాగ్రత్తగా తీసుకువెళ్ళి మట్టిలో పెట్టిలో పాతిపెట్టింది. ఆ తర్వాత రోజు రాత్రి మంచిగా వాన పడి 2 రోజులు.
దీన్ని సద్వినియోగం చేసుకోండి. అనవసరంగా బయట ప్రైవేట్ స్కూళ్ళలో డబ్బులు పెట్టి మీ చెమటను దారపోసి, మీ కష్టాన్ని దారపోసి చిన్నతనం నుంచే మొదటి రోజే మీకు అందించే విధంగా టీచర్ల చీరలు కూడా మొదటి రోజే మీరు స్కూల్ ఓపెన్ అయ్యే రోజు అందించే విధంగా నేను తప్పకుండా కృషి చేస్తాను. అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ కూడా సెల్ ఫోన్ లేక ఇబ్బంది పడతా ఉన్నారు. అది కూడా టెండర్ దశలో ఉంది. తొందరలోనే అది కూడా టెండర్
ఆశీర్వదించాలని కోరుతున్నాము.
ఉన్నాము, యూనిఫామ్స్ ఇస్తా ఉన్నాము, పుస్తకాలు ఇస్తా ఉన్నాము, బుక్స్ పెట్టుకునే ర్యాక్స్ ఉంటుంది, వాళ్ళకి ఏ బుక్ చదువుకోవాలంటే అది, కూర్చోడానికి చైర్స్, రాసుకోవడానికి టేబుల్స్.
రవాణా, అత్యాచారం, బాల్య వివాహం, మానసిక ఒత్తిడి మొదలైన సమస్యలు గుర్తిస్తే వెంటనే సంప్రదించండి. చైల్డ్ హెల్ప్ లైన్ నంబర్ 1098, 1098. పిల్లలకు 1098 గురించి చెప్పడం ద్వారా అది వారికి రక్షణ మరియు జీవ సమాచారం ఇచ్చిన వారి వివరాలు గోప్యంగా ఉంచుతుంది మరియు 24 గంటల సహాయం అందుబాటులో ఉంటుంది. పిల్లల్ని రక్షిద్దాం, దేశ భవిష్యత్తును కాపాడదాం.
మేడం, మేడం మీరు ఇక్కడే ఉండండి. మేడం ఇక్కడనే ఉండమని చెప్పండి. మేడం ఇక్కడే ఉండండి ప్లీజ్. మీరు వాళ్ళ వెంబడి వెళ్ళిపోతున్నారు.
చాలా మంది మోటివేటెడ్ టీచర్స్ వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు. సో ఆ pre primary activities, playful learning ఏదైతే మనం చెప్తా ఉన్నామో, పోయమ్స్ కానివ్వండి, నంబర్స్ కానివ్వండి, ఆల్ఫాబెట్స్ కానివ్వండి, సో.
పిల్లలను అంత గొప్పగా తయారు చేసినటువంటి టీచరు ఖచ్చితంగా గర్వపడే మరి ఉపయోగ క్షణాలు ఇవి అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అంగన్వాడీ టీచర్స్ గతంలో ఎప్పుడు లేని విధంగా మరి నెల రోజులు సెలవులు కూడా ఇచ్చినాం. గతంలో సెలవులు అనేది ఉండేది కాదు, కానీ ఈ రోజు మనం సెలవులు ఇచ్చినాం. ఇంకా కొన్ని మీ డిమాండ్లు ఉన్నాయి, మా మేనిఫెస్టోలో ఉన్నాయి. కొద్దిగా ఆర్థిక ఇబ్బందుల మూలంగా ఆగుతుంది తప్ప తప్పకుండా తొందరలోనే మీకు ఇచ్చిన మాట ప్రకారం కూడా మా మేనిఫెస్టోలో ఉన్నటువంటి డిమాండ్స్ అన్ని కూడా నెరవేరుస్తామని తెలియజేస్తా ఉన్నాం.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.